ఆహా, ఈ అడవిలో ఒక కొలను ఉంది. ఇక్కడ కొంచెం కాసేపు నేను విశ్రాంతి తీసుకుంటాను కనుక ఈ ఉత్తరం ఇక్కడ పెట్టి నేను విశ్రాంతి తీసుకుంటాను.
చెలి,
అక్క
ఎవరో ఈ బాలుడు వచ్చిండు, తోటలో ఒంటరిగా వచ్చిండు. ఆ బాలుడు స్నానం చేసి ఆ ఎక్కడో పుస్తకం లెక్క ఉన్నది చెల్లి. ఆ పుస్తకం చూసి
ఈయన కర్రగా మెరుస్తుండే అక్కయ్య.
అవునే ఇంత ఖైరకుడు
ఏమో ఆయన కిరీటం కిరీటం బాగుంది కానీ
మీరిద్దరు ఒకరు ఏం చేసుకుంటారమ్మా మరి?
అంత ఖైర ఖైరగా కొట్టుకున్నాడు చెల్లి.
అమ్మ నేను దగ్గర పోను అక్క, నువ్వే పో.
సరే చెల్లి, ఈ బాలుడు ఎవడో కానీ ఈ పత్రికను తెచ్చి అక్కడ పెట్టినాడు, మనం చూసొద్దాం చెల్లి.
అక్క పోదాం.
ఈ పుస్తకం పత్రికను ఏమి తిప్పి రాయుట ఓ చెల్లి, ఈ పత్రికను రాసిండు, మనం తిప్పి రాద్దాము.
అక్కయ్య రాయి, ఇది ఆయనే చనిపోవాలని చనిపోమని రాసి మనం బతికించుకుందాం.
కలికిరో మా తండ్రి, కలికిరో మా తండ్రి కపటాత్ముడై ఉత్తరము వ్రాసనే ఇప్పుడు నువ్వు వినవే. ఈ బాలును విషము బ్రహ్మాటనుసును వెంట మాయకు మాయన్నకు శుభము మరుగును పెట్టి ద్వార్తమనగా రూపిణి మరియు బలిమార్చుమని వ్రాయు తెట్లు వచ్చేనో. జలజగాంధీ అందుకే, జలజగాంధీ అందుకే దుష్టబుద్ధి అందురు జనులెల్లా. ఈ మాట సత్యంబు, ఈ మాట సత్యంబు ఇప్పుడు గంటినే ఇప్పుడు గంటినే. అయినా పెళ్ళాడు విధము, పెళ్ళాడు విధము నే చేసేదను చూడు. నా యొక్క చతురుతనము వాసియేములవాడ లక్ష్మి కృపను వీనిని భర్తగా కూర్చుకుందు చెలియా.
అమ్మాయ్యా ఏమంటున్నావు తల్లి?
చెలి,
ఏమంటున్నావు? కొత్తగా చేసుకుంటున్నావా?
చెలి,
మా అక్కకు నచ్చిండట.
అట్టనా?
మా నాయన ఎంత మంచివాడు అనుకున్నాను, కాడు.
మంచి కాదు, దొంగ
అయితే ఈ బాలుని చంపి రమ్మని చెప్పిండు మా అన్నకి.
అరే అరే అరే, అంత మోసం చేసిండా?
అంత మోసం చేసిండు. అయినా ఈ బాలుని నేను ఎలాగునైనా భర్తగా కూర్చుకుంటాను.
సొంత సొంతం చేసుకో. ఓకే ఓకే, రైట్, మంచిది. ఇక అప్పుడు రక్షించాక తల్లి.
మన ఆయన కొడతాడేమో అక్క మనల్ని.
ఎవరికి ఏం కొట్టడే చెల్లి. చెల్లెలా ఎవడు కానీ ఇక్కడ కనిపిస్తున్నాడు,
అక్కయ్య
పట్టవా ముందు
ఎట్లనో ఉన్నాడే, నాకు ఎట్లనో అనిపిస్తుంది.
ఆయనను మాత్రం రక్షించుకుందాం అక్క.
రక్షించుకుందామా?
నాకు ఇచ్చేంత వడ్డేసుకుంటాను.
మా అక్కయ్య పెళ్లి కాలే.
అమ్మ ఆయన ఏమని లేడు, మంచిగా సెరువు గోపాల్ అయితే ముద్దుకుంటాడు, మీకు బాగుంటాడు సెరువు గోపాల్.
సుందరకార మీరెవ్వరయ్యా, సుందరాకార మీరెవ్వరయ్యా, ఎందుకని మీరు వచ్చిరయ్యా, సుందరాకార మీరెవ్వరయ్యా,
ఎందుకని మీరు ఇటు వస్తే?
ఎవరయ్యా మీరు ఈ వనములకు ఒంటరిగా వచ్చినారు?
మీరు ఎవరు ఇక్కడ కూర్చో
ఈ వనములకు ఎవరు మీరు?
ఎవరు మీరు ఇక్కడ ఎందుకు వచ్చారంటున్నావా? పోటీ తెలిపెద నాకు మాట, పోటీ తెలిపెద నాకు మాట, మేటి నవయాని పిలతూరే చోట, పోటీ తెలిపెద నాకు మాట.
రాజా, రాజా, నీది పురము నీ పేరు తెలుపు, నీది పురము నీ పేరు తెలుపు, నీది పురము నీ పేరు నాదు పైన ప్రేమ నిలుపు, నీది పురము నీ పేరు తెలుపు, నాదు పైన ప్రేమ నిలుపు, నీది పురము నీ పేరు తెలుపు. రాజా, నీ ఊరేది, నీ పేరేది?
నీ ఊరేది, నీ పట్టణమేది, నువ్వంతా నాకు విన్నవించంటున్నావా?
అవును.
చందనాబాతి నగరాజపతికి నందనందనుడాను చంద్రహాసుడనే. చందనాబాతి నగరాజపతికి
రాజానక వార్త మీతోటి గలదు, రాజానక వార్త మీతోటి గలదు. దేశముగా నీతో తెలిపేదా నేను, రాజానక వార్త మీతోటి గలదు. రాజానక వార్త మీతోటి గలదు. దేశముగా నీతో తెలిపేదా నేను, రాజానక వార్త మీతోటి గలదు.
కన్య తోడగలదేవి వార్త, కన్య తోడగలదేవి వార్త. కన్య తోడగలదేవి వార్త.
ఏమంటే మాట్లాడు.
నన్ను అంటున్నావా? నేను ఏమి చెప్పినా? నేను మీరిద్దరు నేను ఒక్కనానా?
ఎక్కడైనా మనకి చెప్పేవాడు. ఇటువంటి చేయాలి, ఏం చేయాలి మేము?
మనసులున్నట్లు మాట్లాడినంత, మనసులున్నట్లు మాట్లాడినంత, వినకాయుండాలని నాకున్న చింత, మనసులున్నట్లు మాట్లాడినంత. రాజా
ఓయమ్మా, అసలు నేను ఇక్కడ కూర్చుంటే నువ్వు వచ్చి ఎక్కడికైనా వచ్చి నువ్వెవరు నన్ను గిచ్చి గెలిగించుకొని, ఓమ్మా నన్ను గిచ్చి గెలిగించుకొని ఈ వనములను మాటలంటూ వేసబెట్టాలి.
నీ మీద పట్టుకొని వచ్చినా కదా.
అయ్యో రామ రామ,
నల్లగా ఉన్నాడే చెలి, మాకు ఇష్టం లేదే చెలి.
నేను నల్లగొండ మంచి
కాసేపు ఆగు, ఇష్టముందో ఇష్టం లేదు తెలుస్తుంది.
ఇంతకంటే మంచిగా చెలి.
నన్ను తాంగీర పర్యాసమెటులా నన్ను తాంగీలో పర్యాసమెటులా, నిన్న విచిత్ర విను కెందునెటులా, నన్ను తాంగీలో పర్యాసమెటులా.
రాధా
ఓయమ్మా, మీరు ఎవరు? ఇక్కడికి వచ్చి నాతో పరిహాసం మాత్రం వాళ్ళంతా చూసి నవ్వుతున్నారు.
అవును కదా.
పది నిమిషాలు కదా మరి
నవ్వుకొని చెలి
అమ్మా చెప్పమ్మా.
చెలి చెప్పాలంటే చాలా సిగ్గవుతున్నది.
ఏం సిగ్గిపోయింది?
ఆ ముందు బాబు చూసుకో.
ఏమున్నది పోయి
ఛీ, అట్లా కాదు, నువ్వే నవ్వుతున్నావు
నువ్వు కూడా చట్టాల కొని ఉన్నట్టు అయ్యా. మా డాడీ చూస్తే కొట్టకు.
ఓ పంతులు, నువ్వు దీన్ని చేసుకో.
పోయి చక్కగా పట్టరాదు, ఏం చేస్తారా?
చెలి చెప్పాలనిపిస్తుంది,
అమ్మా అదే బాగా ఉంటుంది కానీ
చెప్పాలనిపిస్తుంది, మళ్ళీ సిగ్గు అవుతుంది చెలి.
ఏంటి నేను కూడా వస్తుంది కదా.
వస్తావా? కొనిజాలోకే నన్ను పెళ్ళి ఆడు,
నన్ను పెళ్ళియాడు.
మనము నన్ను ఇక ప్రేమ చూడు.
ఓయమ్మా వనజలోచన విషయకన్య, నేరుగా నా దగ్గరకు వచ్చి పెళ్లి ఆడమంటుంది.
నేను పెయ్యాలంటుంది.
ఇది ఎక్కడ కదరా నాయన?
ఏ చేసుకో
నా తల్లిదండ్రులు చచ్చిపోయినారు.
చేసుకో.
ఇక్కడి రాగానే దుష్టబుద్ధి తలకాయ కొట్టమన్నాడు. ఈ అడవికి రాగానే వీళ్ళిద్దరు ఎమ్మడి పడుతున్నారు. ఇది ఎక్కడ కథరా దేవుడా?
ఆమె పెళ్ళికి వచ్చిందయ్యా, ఎమ్మడి ఎట్లా చేస్తాడు?
పెళ్లి ఎలా దైవో నా మందు, పెళ్లి ఎలా దైవో నా మందు, తల్లి కోపముందా, పెళ్లి ఎలా దైవో నా మందు.
రాజా రాజేంద్ర
ఓయమ్మా, నేను పుట్టిన గడి అయినా మూలా నక్షత్రం ఆ బ్రహ్మ విధంగా నా నుదుట రాసిండు.
నీ తల్లి అవును అవును.
లేకపోతే రాజవంశంలారా ఉన్నారు.
అయ్యా,
నేను ఎక్కడో కూర్చుని ఈ అడవిలో బాధపడుతున్నాను.
నువ్వు
నేరుగా నా దగ్గరికి రాకండి మీరు.
అంటే నువ్వు పెళ్లి చేసుకోవా రాజా?
నక్షత్రం కాదు, నువ్వు రాజవేంద్రవు, నువ్వు సంబంధం చేసుకో.
మహారాజా
రాజా తనయులు పెళ్లి తాజేసుకొనుట, తనయులు పెళ్లి తినకులు ఏమి చేయరు, తనయులు పెళ్లి తాజేసుకొనుట. తినకులు ఏమి చేయరు తనయులు పెళ్లి తాజేసుకొనుట.
తెలియరా విషయా ఓయమ్మా, ఏమనుకున్నారు?
రాజా
మనం పెళ్లి చేసుకుంటే తల్లిదండ్రులు ఎవరు ఏమన్నారా?
రాజా ఓ రాజా, ఈ రోజులలో ఎవ్వలేమన్నారు.
ఏమన్నారు? పోవాలన్నారు.
ఎవరు ఏమన్నారా?
ఎంతమంది చూస్తలేదు మనం ఎంత
తల్లిదండ్రుల యాజ్ఞలే కాను, తల్లిదండ్రుల యాజ్ఞలే కాను, పెళ్లి ఎలా దైవనామందా, తల్లిదండ్రుల యాజ్ఞలే కాను.
ఓయమ్మా రాజా,
అయ్యా, నువ్వు చూసుకున్నావు సరే, నాకెవరు?
మరి ఆమె కావద్దు,
నాకు నేను లేరు.
ఆమె కావద్దమ్మా.
నువ్వు నన్ను రారా అన్నావు, నేను పడుతుందాన్ని నీకంటే ఎక్కువ. మరి నిన్నే చేసుకుంటున్నా అంటే నాకెవరు?
చెల్లి నువ్వు ఇంకో పెళ్లి చూసుకో.
నువ్వు ఈయన చేసుకో. చెవ్వ చెవ్వ, ఈయన 3 రోజులు స్నానం చేస్తాను, ఈయన మంచిగున్నావు. చేస్తాను.
ఏమిటమ్మా సత్యగలకే పాడ చూడు తల్లిదండ్రులు
వస్తుండు వస్తుండు.
రాజేంద్ర, అయితే పెళ్లి అట్లయితే బాగుంటది, తల్లిదండ్రులు ఉండాలి, అయ్యమ్మ ఉండాలి అంటున్నావా?
అవును కదా,
అట్లా కాకుండా ఇట్లయితే బాగుంటది కదా.
ఎట్లన్నా చెప్పు.
గంధర్వ మాట ఇప్పుడు గంధర్వ గంధర్వ
అయ్యో రామా, అందముగా నాతో మరి కలిపుడు గంధర్వ వివాహమాడ ఇప్పుడు. గంధర్వ వివాహం గంధర్వ వివాహం. కన్యా, ఆ గంధర్వ వివాహం అనగా నీకు నేను నాకు నువ్వే చేసుకుందామా?
అవును, ఉవ్వలదు.
ఎవరద్దు మనకు. హరి హరి నాతో ఈ మాట వరదే,
హరి హరి నాతో ఈ మాట వలదే.
హరి హరి నాతో ఈ మాట వరదే.
హరి హరి నాతో ఈ మాట వలదే.
నరక పాయాన నరక పాయాన నన్ను వేయవలదే. హరి హరి నాతో ఈ మాట వరదే. ఓయమ్మా, నేను శ్రీ మహావిష్ణు భక్తుడను.
రాజా,
నువ్వు నేరుగా వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటున్నావు. ఇది తగదంటే తగదు నీకు నాకు.
తగదంటే నేను ఒప్పుకోను కదా రాజా. నీదు సుందర తాను చూసి తిని, నీదు సుందర తాను చూసి తిని, మదమున నీతో పొందుకోరి నీదు సుందర తాను చూసి తిని, మదమున నీతో పొందు కోరి తిని, నీదు సుందర తాను చూసి తిని.
నా రాత బాగాలేదని నేను చెప్తుంటే ఇదెక్కడి కథరా నాయన? సుందరం చూసేందుకు
నీ రాత బాగున్నదో బాగలేదో నాకు తెలియదు, నాకు నచ్చినవు అంతే.
నేనే ఇష్టపడలేదు అంతే.
నీతో సూచించుటాకు శ్రీహరిని, నీతో సూచించుటాకు శ్రీహరిని, నీలో మనం మొదలతూనే మదినే నీతో సూచించుటాకు శ్రీహరిని.
రాజా
నీతో సూచించుటాకు ఆ శ్రీమన్నారాయణుడు ఒప్పుకోడు. నేను ఆ శ్రీమన్నారాయణుడు భక్తుని కదా, నన్ను ఎలాగో నన్ను పోనీవు, నా దారి నన్ను.
నీ చిన్నవాడిని
శ్రీమన్నారాయణ చేసుకోనంటాడా?
శ్రీమన్నారాయణ చేసుకుంటాడు, కానీ నేను చేసుకోను. ఆయన భక్తుని, ఆయన భక్తుని కాబట్టి నేను చేసుకోను.
నువ్వెందుకు చేసుకో? ఆయన చేసుకోమంటాడు కానీ నువ్వే టక్కర పడుతావు. నువ్వు అందంగా ఉన్నావని వచ్చినా మేము.
అన్నం అంటే ఏం చేయాలి? అన్నం పాపం మీరిద్దరు అయితే ఆయన ఒక్కడు.
పరమయములవాడ మందిరా, పరమయములవాడ మందిరా, నువ్వుగాను బ్రతునెప్పుడు పరమయములవాడ. రాజేంద్ర,
ఓ రామా,
నువ్వు వీరమల్లె వద్దంటున్నావా?
వద్దంటే వద్దు. నేను చూడబోతే చిన్ని బాలుణ్ణి, మీరు చూడబోతే ఏజీలో పెద్దోళ్ళు. నేను ఇంకా శ్రీ మహావిష్ణువు భక్తుడిని కనుక అగో సత్తమ్మ గుర్తుందా?
అయితే
నాకు 13 ఏళ్ళే ఉన్నాయి.
నీ 13 ఏళ్ళు ఉన్నాయా?
నేనేదో కాళ్ళ మీద లేచిన.
లేకపోతే పాపం అంటే ఉంటుంది.
ఈ రెండు 5 ఏళ్ళు బాయికాడ
రాజేంద్ర నిరాజలోచన, నిరాజలోచన ఎప్పుడు మరుండవుతావో, నాదు భుజములపై చారా ఎప్పుడు ఏసెదవో, భూమితో నాదు పొందు కూడుము యాదిపా.
కొద్దిగా అయ్యో రామ రామ, నేను ఏమి చేయను దైవమా, నా తలరాత బాగలేక నేను చోట కూర్చొని ఏడుస్తుంటే ఎక్కడికెళ్ళో వచ్చి సైతాన్ల వీళ్ళు నా ఎమ్మడి పడుతున్నారు.
రాజా ఏమంటున్నారు చంద్రబాబు?
ఆయన చేసుకో.